కలెక్ట్ ఇప్పుడు రెండు ఈ ఇది కాలువపురం గిల్లు కట్టలేరు కదా ఇక్కడ ఇక్కడ చేయగలుగుతారు ఎక్కడ ఇవ్వగలుగుతారు అంటే ఐడియల్ ప్లేస్ ఉందా ఒక మంచి ప్లేస్ ఐడెంటిఫై చేసి ఆవిడ షెడ్ కట్టి నీకు ఎక్విప్మెంట్ ఇస్తే అక్కడ పెట్టుకుంటాను ఎన్ని పెట్టేసి అతని ట్రైనింగ్ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ చేసి అక్కడనే కావాలంటే కార్పెంటరీ రెండు పక్క పక్కన పెట్టుకొచ్చి మొబైల్ పెడతారా అదే ఫాలోఅప్ చేసి రెండు మీరు ఏం వర్క్ వర్కౌట్ చేయండి దానిపైన అవుతుంది నాకు సెటిల్ చేయాలి ఓకే మనీ చేస్తా సరే చూపి సార్ స్కానర్ సరే లేవు సార్ కూడా కొన్ని ఇక్కడ పెట్టాను సార్ కొన్ని సాయంత్రాన్ని చేసి పంపించే అల్లం ఇక్కడ ఉండవు కదా వెహికల్ సాయంత్రాన్ని పంపించేయాలా పంపించేస్తే ఈ మార్గం ఈ షర్టు ఉంటే వచ్చేవాళ్ళు కూడా తక్కువ వస్తారు కదా వచ్చేవాళ్ళు కూడా నమ్మకం ఉండదు కదా మీ దగ్గర అన్ని పనిముట్లు లేవు పని బాగానే వేస్తాం కానీ ఎక్విప్మెంట్ సామాన్లు నేర్చుకునే పని నువ్వు పని చేయగలుగుతావు పనిముట్లు కూడా ఉంటే అప్పుడు ఈజీగా ఉంటుంది అట్లా లేకుండా ఉంటే నువ్వు ఎంత కష్టపడినా లాభం లే కదా ఓకే నేను మాట్లాడతాను అట్లా చేయమంటాను సార్ ధైర్యంగా